కులాల ముప్పట్లను, కులాలలో ఉన్న ఐక్యతను, కులాలలో ఉన్న వ్యత్యాసాలను అందరు విడదీసి విడదీసి మనం బలహీనం చేసిండ్రు దేశాన్ని, మన జాతిని, మన కులాలని. కులాలు ఏముంచుకున్నా కానీ ఓకే, సోదరులు చెప్పినట్టు అభివృద్ధి పండగ దిగచ్చానా లేకపోతే ఏమన్నా దిగచ్చానా కానీ రాకముందు మాత్రం మీ ముఖాలలో మాత్రం ఈ చిరునవ్వులు ఎక్కడ లేకుండా 80 పల్లెలలో ఎవరిని చూసినా ఆలోచించండి. ధర్మం న్యాయం ఎటువైపు ఉంటుందో అటువైపు మీరు మీ ప్రతినిధులను గెలిపించుకోండి. మాకు ఓటేయమంటాం కానీ అది వేదిక కూడా కాదు, అప్పుడు ఆ సమయం వచ్చినప్పుడు చెప్తాను. కానీ సహకారం కూడా మీరు ఒకరికొకరు ఉండి ఎట్లయితే ఇప్పుడు సోదరుడు అన్నట్టు పద్మశాలిలో నుంచి ప్రాధాన్యత ఇవ్వాలా అంటే గెలవాలన్న వాడికి బతుకు మీద ఆశ ఉండకూడదు. చీనా మీ రక్తంలోనే ఈ ధైర్యం ఉంది కాబట్టి రాజకీయాల్లో కూడా ఇదే ధైర్యంతో ముందుకు వచ్చి ఇంకా మీకు ఏదైనా ప్రధాన సమస్యలు ఉంటే మాకు సాధ్యమైనంత వరకు ఒక శాసనసభ్యుడు నేను ఏం చేయగలుగుతా అవన్నీ చేసే బాధ్యత నాది. ఆ వాగ్దానం కూడా మీకు మీ దాంట్లో రాజకీయ అవగాహన ఉండి, రాజకీయ చైతన్యం ఉండి, రాజకీయాల్లో పోటీ చేయాలనుకోనండి. అప్పుడు అందరి కంపల్సరీ పద్మశాలులకు రాబోయే రోజులలో ఈ ఆర్మూర్లో ప్రధాన పాత్ర పోషించే విధానంగా ప్రోత్సహించే బాధ్యత నేను తీసుకుంటాను.